Ganesh Sarees shop number one thirty అండి, సిటీ మార్కెట్, వాసు మార్కెట్ పక్కనే ఉంటుంది మన గుంటూరు నుంచి అనమాట. ఈ రోజు అయితే మనకి ఇయర్ ఎండ్ సేల్లో ఇంకో ఐటమ్ తీసుకొచ్చేసాను. Year end sale day two అండి. డే టూలో అయితే మీకు వచ్చేసి లేటెస్ట్ ఐటమ్. ఈ ఐటమ్ అందరికీ తెలుసు అనమాట. కంచి బోర్డర్ స్టైల్లో డిజిటల్ ప్రింట్స్ అనమాట. కంచి బోర్డర్ స్టైల్లో అయితే మీకు డిజిటల్ ప్రింట్ అయితే తీసుకొచ్చేసాను. శారీస్ అయితే చూసుకోండి ఒకసారి ఎంత బాగున్నాయో, డిఫరెంట్గా ఉన్నాయి మనకి. పక్కా సిక్స్ థర్టీ కటింగ్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. ఫ్రెష్ ఐటమ్ ఇది, ఎస్ఎస్టీలో మిస్టేక్లో మిస్ప్రింట్లో కాదండి, ఎక్దమ్ ఫ్రెష్ ఐటమ్ మనకి విత్ టజిల్తో కూడా వస్తుంది అనమాట. కంచి బోర్డర్లో మనకి శారీ కూడా చూసుకోండి ఒకసారి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి మనకి సూపర్గా ఉందన్నమాట. విత్ టజిల్ కూడా వస్తుంది అనమాట శారీకి. కాంట్రాస్ట్ బోర్డర్ అనమాట. కాంట్రాస్ట్ బోర్డర్లో కూడా మనకి నైన్ ఇంచ్ బోర్డర్స్ ఉంటాయి దీంట్లో ఎక్కువ. నైన్ ఇంచ్ బోర్డర్స్ ఉంటాయి, సెవెన్ ఇంచ్ బోర్డర్స్ ఉంటాయి, సిక్స్ ఇంచ్ బోర్డర్స్ ఉంటాయి. ఆల్ ఓవర్ ప్యాటర్న్స్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా చూసుకోండి. ఇప్పుడు దాకా శారీ ఓపెన్ చేయలేదు, చూసారా? ఓపెన్ చేసి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చూసుకోండి, మీటర్ బ్లౌజ్ వచ్చింది అనమాట మనకి. సిక్స్ థర్టీ పక్కా కటింగ్ అంటానికి ఇది ఒక్కటే అనమాట మనకి. సో ఈ డిజైన్ అయితే మీకు క్లియరెన్స్ సేల్ డే టూలో ఇచ్చేస్తున్నానండి. డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి, రేట్ చెప్తాలే కానీ కంగారేం పడాల్సిన అవసరం లేదు. మంచి రేట్లో అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. నా దగ్గర అయితే ఎక్కువ శారీస్ లేవండి, ఒక ఫిఫ్టీ శారీస్ అయితే మినిమం ఉన్నాయి. ఎక్కువ శారీస్ కూడా లేవు, మినిమం ఫిఫ్టీ శారీస్ అయితే ఉన్నాయి. ఇట్లా అన్ని డిజైన్స్ కలిసి వస్తాయి అనమాట దీంట్లో. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇదిగోండి హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. ఇట్లా ఇట్లా అన్ని డిజైన్స్, అన్ని కలంకారీ ప్యాటర్న్స్లో కావాలా, షిబోరి ప్యాటర్న్స్లో కావాలా, డిజిటల్ ప్యాటర్న్స్లో కావాలా, ఇట్లా ఎన్ని కావాలంటే అన్ని శారీస్ అయితే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. Only two fifty nine rupees మాత్రమే. ఓన్లీ రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు అండి. ఓన్లీ వన్ డే ఆఫర్ మాత్రమే. నా దగ్గర అయితే ఎక్కువ శారీస్ కూడా లేవు, ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. అంతకన్నా ఎక్కువ కూడా లేవు మనకి. ఇంత మంచి మంచి designs only two fifty nine rupees అంటే ఒక్కసారి లెక్కేసుకోండి ఎంత బాగుందో. సిక్స్ హండ్రెడ్ ప్లస్ శారీ ఇది, ఓన్లీ ఫ్రెష్ అండి. ఇది మిస్టేక్లు మిస్ప్రింట్లు కాదు. నా దగ్గర ఏంటంటే కొంచెం స్టాకే ఉంది. సో మీకు ఏంటంటే ఒక లాట్ లాగా ఇచ్చేస్తాను. నా దగ్గర ఒక నలభై నుంచి యాభై చీరలు ఒకటే. మ్యాక్సిమం ఏంటంటే ఒక్కళ్ళే తీసుకోవడానికి ట్రై చేయండి. రెండు వందల అరవై రూపాయలు ఉంటూ నలభై శారీస్ వేసుకోండి ఎగ్జాంపుల్కి, పెద్ద రేట్ ఏం కాదు. సో ప్రాఫిట్ కూడా మనకు ఒక్కసారి వచ్చేసింది అనమాట. ఎందుకంటే అన్ని మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కంచి బోర్డర్స్ ఉన్నాయి. సో మ్యాక్సిమం ఏంటంటే ఒకళ్ళే తింటారు కదా, నేను పది మందికి పది మంచి పెట్టే కన్నా ఒకళ్ళే వేస్తే చెప్పుకుంటారు కదా, ఆ టైప్లో మీకు అయితే చెప్తున్నానండి. మినిమం మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీసుకోండి. నలభై చీరలే ఉన్నాయి, నలభై ఇంటూ రెండు వందల అరవై రూపాయలు అండి, పెద్ద రేట్ ఏం కాదు. సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఈ ఐటమ్ అయితే గణేష్ శారీస్లో వచ్చేసిందండి. ఎప్పుడు ఒకసారి మాత్రమే ఇలాంటి ఆఫర్లనే వస్తాయి. ప్రీవియస్గా మనం ఆల్రెడీ మిక్స్డ్ వీడియోలు చెప్పి పెట్టాము, చెప్పాము. ఈ వీడియో పెట్టామంటే నాకు తెలిసి చాలామంది వెయిట్ చేస్తున్నారండి మన మిక్స్డ్ వీడియో కోసం. అయిపోద్దని చాలామంది ఇప్పుడు కాల్ చేస్తున్నారు, ఎందుకంటే అయిపోయింది స్టాక్. ఇద్దరే తీసుకున్నారు మొత్తం, ఒకళ్ళు వంద ఒకళ్ళు డెబ్బై అయిపోయింది. మిగతా వాళ్ళు పది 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 అట్లా తీసుకున్నారు కానీ అయిపోయింది. రెండు వందల యాభై చీర కూడా కంప్లీటెడ్గా జీరో అయిపోయినాయి అనమాట. మళ్ళీ వస్తాయండి మిక్సులు అనేవి మన గణేష్ శారీస్లు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. సో మనం ఏంటంటే ఆ మిక్సులు ప్రత్యేకంగా కొనమండి. మనం ఏంటంటే ఇప్పుడు అన్ని కాస్ట్లీ శారీస్ ఉన్నాయి, మనం ఒక్కోటి అందరూ ఏంటంటే సెట్ వైజ్గా తీసుకోవాలని రూల్ పెడతారు. మన దగ్గర పెట్టం కాబట్టి మన దగ్గర నచ్చిన కలర్ తీసుకుంటారు, ఏమన్నా ఒకటి కలర్ లాగితే ఏంటంటే మనకి అక్కడ పెట్టేస్తారనమాట. సో ఆ శారీస్ మొత్తం కలిపి మేము మిక్స్లో చేస్తాం అనమాట. అంటే మీకు సెవెన్ హండ్రెడ్ శారీ అయినా, థౌజండ్ రూపీస్ శారీ అయినా, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీ అయినా సరే, seven hundred, five hundred, six hundred ఏ శారీ అయినా సరే మనకు మిక్స్లో పడిపోతే త్రీ ఫోర్ హండ్రెడ్కే వచ్చేసింది. సో మన ప్రత్యేకత అన్నమాట. సో అందరిలాగా ఏంటంటే ప్రత్యేకంగా మిక్సులు కొని మనం తీసుకురామండి, మన దగ్గరే మిక్స్ చేసుకుంటాం అనమాట దాన్ని. సో ఎక్కువ చెప్పాలంటే ఇబ్బందే, కానీ ఏంటంటే మీకోసం అయితే నేను ఆ రేట్కి అయితే ఇచ్చేస్తాను అనమాట. సో అదే టైప్ అనుకోండి, ఆ శారీస్ కూడా టూ సిక్స్టీ నైన్ రూపీస్ కూడా చాలా బాగున్నాయి. సో జీసీజీ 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 చాలా మంది ఈ జీసీజీ అనేది అనమాట చాలా మంది పడ్డారండి. ఎందుకంటే ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉన్న జార్జెట్ కాన్సెప్ట్లో ఒకటి అన్నమాట. ఇట్లా చూసుకోండి, ఇట్లా మనకి క్యాట్లాగ్ కాన్సెప్ట్లో వచ్చింది జీసీజీ బ్రాండ్ కూడా మనకి ఇట్లా క్యాట్లాగ్ ఫుల్ క్యాట్లాగ్ కాన్సెప్ట్లో అయితే వచ్చేసింది అనమాట. టోటల్గా ఎనిమిది కలర్స్ ఉంటాయి, ఎనిమిది కలర్స్ ఎనిమిది డిజైన్స్ అండి. మనకి ఒక్కొక్క కలర్కి ఒక్కో డిజైన్ అనమాట. ఇట్లాగే మనకి నాలుగు క్యాట్లాగులు ఉంటాయి, ఇరవై మూడు ఇక్కడ క్రాసా, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, నాలుగు క్యాటలాగ్స్ అయితే అవైలబిలిటీలో ఉంది. జస్ట్ మీకు శాంపిల్ కోసం చూపించాలి కాబట్టి ఇలాంటి ఐటమ్ ప్రత్యేకంగా జీసీజీ క్యాట్ బై ఐటమ్ కావాలన్నా అంటే వీడియో కాల్ చేయొచ్చు మనకి. మనకి ఈ ఐటెంలో కావాలన్నా అంటే మనకు వీడియో కాల్ చేసి ఏంటంటే మనం ప్రత్యేకంగా చూపిస్తాం అన్నమాట. మీకు ఏ క్యాటలాగ్ కావాలి, ఏ డిజైన్లో సంబంధించిన క్యాటలాగ్ కావాలి అనమాట. క్వాలిటీ అయితే చూసి చెక్ చేయాల్సిన అవసరం లేదండి. జీసీజీ బ్రాండ్ అంటే బ్రాండే, మనం ఏదో చిన్న చితక బ్రాండ్ అయితే తీసుకురావట్లేదు, ప్రతిదీ కూడా ఇంటర్నేషనల్ టాప్ బ్రాండ్స్ తీసుకొస్తున్నాం అనమాట. సో జీసీజీ అనేది కూడా పెద్ద బ్రాండే మనకి. ఈ ఐటమ్ కూడా మనకి చాలా జార్జెట్లో కూడా డిజైనర్ వేర్ టైప్లో డిఫరెంట్గా ఉంది. సో ఈ ఐటమ్ మీకు ఇచ్చేస్తున్నాను అండి. ఎయిట్ కాంబో కూడా తీసుకోవాలన్నమాట, ఎనిమిది కలర్స్ కూడా తీసుకోవాలి, ఒక బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఒక్కొక్క శారీ వచ్చేసి మనకి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మూడు వందల ఇరవై ఇరవై రూపాయలు ఉన్న ఐటమ్ మనం ఓన్లీ టూ డబల్ నైన్కే పెట్టాము. ఇది కూడా ప్రతిదీ కూడా ఛాలెంజింగ్ రేట్ అనమాట. సో ఈ ఐటమ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. నాలుగు క్యాటలాగ్స్ ఉంటాయండి, నాలుగు తీసేసుకోవచ్చు. ఎందుకంటే బ్రాండెడ్ ఐటమ్స్ మనకి బాక్స్లో వస్తుంది, పెట్టుబడులు కూడా తీసుకోవచ్చు. ఇది మంచి టైం అనమాట ఇది కూడా మనకి, ఎందుకంటే వచ్చేది కూడా సీజన్, పెళ్ళిళ్ళ సీజనే, ముందుగా కొనుక్కొని పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదనమాట. క్వాలిటీ క్వాలిటీ ఉంది, రేటుకి రేటు వచ్చింది, కంపెనీకి కంపెనీ ఉందన్నమాట. సో ఈ జీసీజీ క్యాటలాగ్ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలే, నాలుగు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. సో ఇది చూపిద్దామా వద్దా, చూపిద్దామా వద్దా అని ఇందాక నుంచి అనుకుంటున్నానండి. సరే చూపించాలి తప్పదు. కోటా శారీ, కోటాలో కూడా కంచి బోర్డర్ స్టైల్. ఇది ఆఫర్ పెట్టడానికి నాకు మనసు అంగీకరించట్లేదు, కాకపోతే ఏంటంటే పెట్టేస్తున్నానండి, ఇది కూడా ఆఫర్లో పెట్టేస్తున్నాను. కోటా కోటా శారీ, మణిపురి కోటా శారీ అని దీనికి పేరు అనమాట. సో దీన్ని ప్రత్యేకంగా నేను డిస్కషన్ చేయ చేయకూడదు దీనికి గురించి, ఎందుకంటే మనకి సెవెన్ ఇంచ్ బోర్డర్తో వస్తుంది అనమాట. సెవెన్ ఇంచ్ కంచి బోర్డర్తో వచ్చేస్తుంది, ప్యూర్ కంచి బోర్డర్తో వచ్చేస్తుంది. పైన చిన్న బోర్డర్ వస్తుంది, కింద కంచి బోర్డర్లో డిజైనర్ వేర్ అనమాట, కలంకారీ డిజైనర్ వేర్ స్టైల్ వచ్చేస్తుంది. సో పల్లో బ్లౌజ్ కూడా దీనికి హైలైటెడ్గా ఉంటుంది. శారీ పల్లో చూసుకోండి, నేను ఓపెన్ చేయను శారీ కూడా, ఇదిగోండి. ఎందుకంటే బ్రాండెడ్ న్యూ శారీస్ అనమాట ఇవన్నీ చూసుకోండి. పల్లో కూడా చాలా బాగుంది, బ్లౌజ్ కూడా దీనికి తగ్గట్టే ప్లెయిన్ ఇచ్చేస్తాడు అనమాట.
ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. పక్కా సిక్స్ థర్టీ కటింగ్తో అయితే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. సో ఈ శారీ అయితే సెట్ వైజ్గా తీసుకోవాలండి. నాలుగు తీసుకుంటాను, ఐదు తీసుకుంటానంటే కుదరదు. ఆరు ఆరు శారీస్ ఉంటాయి, ఆరు శారీస్ కూడా తీసుకోవాలి. మనకి ఆఫర్ రేట్లో ఇచ్చేస్తున్నానండి, only three sixty nine rupees మాత్రమే. Only three sixty nine. Kota three sixty నైన్కి వస్తుందంటే లెక్కేసుకోండి. ఇక అది సేల్ చేసుకోవడానికి మీకు ఎంత లాభం వచ్చిందో. సింపుల్గా ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు అమ్ముకునే ఐటమ్ అండి. మీకు ఓన్లీ త్రీ సిక్స్టీ నైన్ రూపీస్లోనే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా set wise item, set వైజ్గా ఉంటుంది. ఇట్లా బండిల్ టు బండిల్ తీసుకోవాలి మనకి. అందుకనే చెప్పింది కూడా మన దగ్గర అయితే నాలుగు వేలు అయితే రెడీగా ఉన్నాయి, ఇబ్బంది లేకుండా నాలుగు వేలు అయితే మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెడీగా ఉన్నాయి. కలర్ చార్ట్తో ఫుల్గా సార్ చూసుకోండి ఒకసారి. పెట్టుబడులు పెడతారా, శారీస్ అమ్ముకోవడానికా, ఇంట్లో ఏ రకంగా చూసుకున్నా కూడా ఈ రేట్ అనేది త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ అనేది ఎప్పుడు ఐదు వందల రూపాయలు వినిపించే మాట మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు వినిపిస్తుంది, చూసుకోండి. సో ఇది ఫుల్ సెట్ వైజ్గా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్గా ఉంది డిజైన్ కూడా, కోటా కోటా క్వాలిటీలో కూడా. ఇంటి దగ్గర కావాలనుకున్న వాళ్ళకి కూడా సెట్లు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి, ఎందుకంటే సూపర్గా ఉంది ఐటమ్ కూడా. ఇట్లా పనిచేసుకోవచ్చు, ఇలా తీసుకొని వచ్చేవి కూడా అన్ని పండగలే కదా. సో ఈ ఐటమ్ చూసారు కదా, చాలా బాగుంది, ఇది కూడా మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ లేటెస్ట్గా వచ్చిందండి, మార్కెట్లోనే చాలా లేటెస్ట్గా అప్డేటెడ్లో వచ్చింది. క్రష్ ఎక్కడైనా ఇనే ఉంటారు మీకు. జార్జెట్లో క్రష్ అనేది వినలేదు కదా, ఇది జార్జెట్లో వచ్చేసి క్రష్ వస్తుంది, కింద వచ్చేసి గ్యాప్ బోర్డర్ స్టైల్లో కూడా డిజిటల్ డిజైన్లో వస్తుంది అనమాట. మనకి హెవీ ఉంటుంది, కాన్సెప్టే కొత్త రకం, ఇది మార్కెట్లో లేని కాన్సెప్ట్, ఇది డిఫరెంట్గా మనకి మనకి ఎమ్మంటే దొరికింది తీసుకొచ్చేసామనుకోండి. ఇదిగోండి ఒక్కసారి శారీ పళ్ళు అయితే సూపర్గా ఉంది, కలంకారీ పళ్ళు బ్రాండ్ అండి. ఇది కూడా పౌడ్ చెంగులో బ్రాండ్లకు పేర్లు వస్తాయి, చూసుకోండి ఒకసారి, ఇబ్బంది ఏం లేదు. బ్రాండెడ్ ఐటమ్ అనమాట. ఇది వచ్చి పళ్ళు కూడా హెవీగా వచ్చేస్తుంది, లైట్ క్రష్తో, హెవీ లైట్ జార్జెట్ క్రష్తో వచ్చేసింది శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ స్టైల్లో వచ్చేసింది. చూసుకోండి ఒకసారి. కాంట్రాస్ట్ బోర్డర్ కూడా ఫుల్ కాంట్రాస్ట్. మనకేంటంటే పేస్టియల్ చార్ట్ లాగా ఉంది కదా, అది పేస్టియల్ చార్ట్కి కింద డార్క్ వచ్చేసరికి మనకి హెవీగా ఎలివేట్ అయిపోతుంది అనమాట. శారీ కూడా మనకి చాలా different look, elegant elegant look అనమాట. ఆల్సో మనకి పళ్ళు తగ్గట్టే బ్లౌజ్ కూడా కలంకారీలో ఇచ్చేసాడు, అద్దరు కొట్టేశాడు. ఈ పేరప్ చూసుకోండి ఒకసారి, ఈ కాన్సెప్ట్ చూసుకోండి. లైట్ డస్టీ మ్యాచింగ్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసి కాంట్రాస్ట్ బోర్డర్, కాంట్రాస్ట్ పళ్ళు అదిరిపోయింది. మనకి అదిరిపోయే రేట్లోనే ఇచ్చేస్తున్నానండి. ఇది కూడా only three seventy nine rupees మాత్రమే, మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయల్లోనే ఇచ్చేస్తున్నానండి. సెట్ వైజ్ తీసుకోవాలి ఇది కూడా. ఓన్లీ నేను పెట్టే వీడియోస్ ఏంటంటే హోల్సేలర్స్ మాత్రమేనండి, రీటైలర్స్ కాదు. ఓన్లీ హోల్సేల్, ఓన్లీ హోల్సేల్ అండి. రీటైల్ అయితే ఒక్క చీర కూడా ఇవ్వను. ఈ రేట్లు చెప్పకపోతే కొనరు, టెంప్టింగ్ అవ్వరు కాబట్టి మీకు రేట్లు చెప్పాల్సి వస్తుంది. కానీ కొంతమందికి రేట్లు చెప్పడం వల్ల ఇబ్బంది అయిపోతుంది, సో తప్పట్లేదు. కానీ సో ఈ రేట్లు పెడితే కానీ వాళ్ళకి తెలియదు కదా ఇంత ఆఫర్లో ఇస్తున్నామా ఈ రేట్లో ఇస్తున్నామని. సో మీరు ఎవరు మిస్ కాకూడదని ఈ ఆఫర్లు అయితే ఈ రేట్లో అయితే ఇస్తున్నాను అనమాట. సో మళ్ళీ చెప్తున్నానండి, మన అడ్రస్ వచ్చేసి షాప్ నెంబర్ నూట ముప్పై గణేష్ శారీస్ సిటీ మార్కెట్ అనమాట. మన షాప్ వచ్చేసి వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది, గుంటూరు నుంచి అనమాట. సో మాక్సిమం ఏంటంటే షాప్కి రావడానికి ట్రై చేయండి, లేదు కుదరదు అనుకున్న పక్షాన మాత్రమే వీడియో కాల్ ట్రై చేయండి అండి. ఎందుకంటే వీడియో కాల్లో కొంచెం బిజీ ఉండే సీజన్లో ఎత్తినా ఎత్తకపోయినా హండ్రెడ్ పర్సెంట్ మీకు కన్ఫామ్గా రెస్పాండ్ అవుతాము. ఒక ఒక రోజు కాకపోతే ఒక రోజుకైనా రెస్పాండ్ అవుతాము, ఇస్తాం అనమాట. సో ఇబ్బంది ఏం లేదు. సో మాక్సిమం ఏంటంటే షాప్కి రావడానికి ట్రై చేస్తే ఏంటంటే చాలా రకాలు దొరుకుతాయి, ఒక రకం కాదు. మీకు వీడియోలో మహా అయితే రెండు రకాలు, మూడు రకాలు, నాలుగు రకాలు, ఐదు రకాలు చూపించగలను, అంతకన్నా ఎక్కువ చూపించలేను కదా. సో షాపుకి రావడానికి వస్తే ఏంటంటే అన్ని రకాలు మనకి కళ్ళతో చూసుకోవచ్చు, మీకు నచ్చిన డిజైన్ నచ్చిన మోడల్ కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో అందుకనే షాప్కి రమ్మని కూడా అడిగేది. సో లాస్ట్ ఐటమ్ అండి, the best quality, the best item ఇది. చాలా బాగుంది, చాలా చాలా బాగుంది అనమాట ఐటమ్ కూడా. ఇది జార్జెట్, ఇది జార్జెట్లో కూడా షిఫాన్ జార్జెట్. షిఫాన్ జార్జెట్ అంటే ఇది మామూలుగా మనం అమ్మేది మార్కెట్లో అమ్మే పిచ్చి క్వాలిటీ షిఫాన్ కాదండి, ప్యూర్ షిఫాన్ జార్జెట్. ఇదైతే బ్రాండెడ్ వాడే వాళ్ళకైతే బాగా ఎక్కువ మందికి ఆల్రెడీ నోటెడ్ ఐటమ్ ఇది. ప్రత్యేకంగా ఈ ఐటమ్ గురించి నేను చెప్పవసరం లేదు షిఫాన్ జార్జెట్ గురించి, ఎందుకంటే అన్ని షోరూమ్స్లో దొరికే కాన్సెప్ట్ అనమాట. పేస్టియల్ చార్ట్స్లోనే ఉంటుంది దీంట్లో, మీకు డార్కుల్లో ఎక్కడా దొరకదు. మీకు షోరూమ్ కాన్సెప్ట్లు ఎప్పుడైనా సరే డార్కులు దొరకవండి. ఇదిగోండి ఒక్కసారి శారీ అయితే ఆల్ ఓవర్ ఓపెన్ చేస్తాను, అంతా బ్రాండెడ్ కాన్సెప్ట్ అనమాట. ఫుల్ బ్రాండ్లో nine fifty to around thousand plus అమ్మిన ఐటమ్ అనమాట. ఇది అంతా షోరూమ్లోనే దొరికింది ఈ ఐటమ్ కూడా, బయట కూడా మీకు ఎక్కడా దొరకదు. షిఫాన్ జార్జెట్స్ అనమాట ఇవన్నీ. ఆల్ ఓవర్ మీకు పళ్ళు అయితే ఈ టైప్లో ఇచ్చేస్తాడండి. పళ్ళు అంటే ప్రత్యేకంగా పళ్ళు టైప్ ఏమి ఉండదు, ఈ టైప్ కట్టిచ్చేస్తాడు. ఇదిగోండి షిమ్మర్ టైప్ వస్తుంది అనమాట, shimmer chiffon georgette type different concept కూడా మనకి డిఫరెంట్గా డిజిటల్ ఫ్లవర్స్తో అయితే ఇచ్చేసాడు. దీంట్లో డార్కులు ఉండవండి, అన్ని పేషియల్ చార్ట్స్లోనే ఉంటాయి. అంతా బ్రాండ్ న్యూ కాన్సెప్ట్ అనమాట. ఇవన్నీ నార్మల్గా దొరికే ఐటమ్ కాదు, మామూలుగా సిల్క్ చీరలు అన్ని చోట్ల దొరుకుతూనే ఉంటాయి అనమాట. మన దగ్గర కొంచెం డిఫరెంట్గా మార్కెట్లో లేని విధంగా రేట్లైనా సరే క్వాలిటీలైనా డిఫరెంట్ డిఫరెంట్గా ఇది చూశారు కదా. ఈ ఇది ఒరిజినల్ కాన్సెప్ట్ కాబట్టి దీనికి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ ఇచ్చాడు. అదే నార్మల్ కాన్సెప్ట్ అయితే నార్మల్ బ్లౌజ్ ఇచ్చేసాడు అనమాట. ఇది షోరూమ్ కాన్సెప్ట్ చెప్పాను కదా, అందుకని చెప్పాను అనమాట. బ్లౌజ్ కూడా మనకి డిఫరెంట్ గా ఇస్తాడు, హెవీ లుక్ తో ఇస్తాడు అనమాట. దీంట్లో వచ్చేసి మనకి టెన్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయని. అన్ని మనకి పేస్టియల్ షర్ట్స్, పేస్టియల్ ఉన్నాయి, డార్క్ ఉంటుంది. డార్క్ మహా అయితే ఒకటి రెండు ఉంటాయండి. మాక్సిమం ఏంటంటే అన్ని పేస్టియల్ షర్ట్స్ మనకి అవైలబిలిటీలో ఉంటాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, మంచి item. Only three not nine, మూడు వందల తొమ్మిది రూపాయల్లోనే ఇచ్చేస్తున్నాను. సూపర్ ఐటమ్ అనమాట. మూడు వందల తొమ్మిది రూపాయల్లో ప్యూర్ ఐటమ్. ఎలా ఇస్తున్నామన్నా మిస్టేక్స్ అంటే మిస్టేక్స్ కాదండి. మన దగ్గర ఏంటంటే ఇవి థౌజండ్ శారీస్ అయితే ఒక బల్క్లో మనం పర్చేజ్ చేసాము. సో అందుకనే అంత బల్క్లో పర్చేజ్ చేయబట్టి ఒక లాట్ లాట్ తీసుకోబట్టి మనకు రేట్ తక్కువ వచ్చింది. అదే రేటు మీకు క్లియరెన్స్ సేల్లో కాస్ట్ టు కాస్ట్ సేల్ కింద మూడు వందల తొమ్మిది రూపాయల్లోనే ఇచ్చేస్తున్నాను అనమాట. తొమ్మిది రూపాయలు ప్రాఫిట్ పెట్టుకుని మూడు వందలు మనకు పడింది, తొమ్మిది రూపాయలు ప్రాఫిట్ ఓన్లీ మూడు వందల తొమ్మిది రూపాయలకే ఒరిజినల్ షిఫాన్ జార్జెట్స్ ఇచ్చేస్తున్నాను అనమాట. సో సెట్ వైజ్గా తీసుకోవాలి, ఇది పూర్తిగా సెట్ మొత్తం తీసుకోవాలన్నమాట. నాలుగు తీసుకుంటాం, ఐదు తీసుకుంటాం అంటే కుదరదు అనమాట ఇది.